కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి ఫార్మసీ కళాశాల కరస్పాండెంట్ ప్రగల్ పాటి కనకరాజు పుట్టినరోజు అలాగే పెళ్లిరోజు సందర్భంగా కాకినాడ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది విద్యార్థిని విద్యార్థినులు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ చిట్టూరు తిలకమూర్తి, కళాశాల యాజమాన్యం పాల్గొన్నారు.
అమ్మ ఒకసారి ఆపండి అమ్మ. ఈ అమ్మాయి రిజెక్ట్ అయిపోయింది. హెచ్బి టెస్ట్ చేయించుకుందరు కానమ్మా. 50 అబవ్ ఉన్న వాళ్ళు ఒకసారి ఇలా రండి. 50 అబవ్ ఉన్న వాళ్ళు, 50 అబవ్ ఉన్న వాళ్ళు, 50 కేజీల పైన ఉన్న వాళ్ళు ఒకసారి హెచ్బి టెస్ట్ చేయించుకోవడానికి. మిగతా వాళ్ళు ఎవరు 50 పైన లేరు కదమ్మా.
కాకినాడ లయన్స్ క్లబ్ ప్రొఫెషనల్ తరపున మా లయన్స్ మెంబర్ లయన్ కనకరాజు గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ దినమున ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ని జరపడానికి మాకు సహాయపడినటువంటి ఈ కోరంగి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మేనేజ్మెంట్ వారికి అలాగే డైరెక్టర్స్కి మేము ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం మరి మొట్టమొదటిసారిగా 14 కాలేజెస్లో ఈ బ్లడ్ ఒకేసారి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని లయన్స్ క్లబ్ ప్రొఫెషనల్ వారు చేపట్టడం అనేది అభినందనీయం. మరి 14 కాలేజీల వారు మాకు సహకరించి మరి అనేక మంది విద్యార్థుల చేత, ముఖ్యంగా ఈ కాలేజీలో ప్రిన్సిపల్ మేడం గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, అలాగే స్టాఫ్, మేనేజింగ్ డైరెక్టర్స్, అలాగే స్టూడెంట్స్ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనడం అనేది చాలా హర్షణీయం. మరి ఈ బ్లడ్ డొనేషన్ విషయంలో చక్కని అవగాహన ఇచ్చి ఈ ఇంతమంది విద్యార్థుల చేత, స్టాఫ్ చేత మాకు చక్కగా ఈ యొక్క బ్లడ్ కలెక్షన్ ఇచ్చినందుకు మేనేజ్మెంట్ వారికి మరి అలాగే విద్యార్థులకి మా యొక్క క్లబ్ తరపున, కాకినాడ లయన్స్ క్లబ్ ప్రొఫెషనల్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి విద్యార్థులందరికీ కూడా మరి ఆశీస్సులు తెలియజేస్తూ వారికి ఇంకా రాబోయే దినాల్లో ఇలాగ బ్లడ్ వారి దానం చేస్తూ వారి ఆరోగ్యంలో అభివృద్ధి పొందుతూ అనేకమైన ప్రాణాలని నిలబెట్టడానికి వారు ప్రోత్సహించబడాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాం. Thank you.
మా కాలేజీ కాకుండా మొత్తం 14 ఫార్మసీ కాలేజీలోనే ఎక్కువ ఒకే రోజు ఒకే టైంలో స్టార్ట్ చేసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. అదే మా కనకరాజు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాలని స్టార్ట్ చేసాం. అన్ని అంటే మా కాలేజీ నుంచి ప్రతి సంవత్సరం రెడ్ క్రాస్ వారి ద్వారా మనం ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. బ్లడ్ అంటే ఇంచుమించుగా 40 50 ప్యాకెట్లు వచ్చేలాగా మా కాలేజీ ఇస్తున్నాం. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తాం. ఈ అందరి పిల్లలు అందరూ మంచి ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరూ ఆడపిల్లలు మాకు 80% దాకా ఉంటారు. అయినా సరే వాళ్ళు కూడా ముందుకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా కాలేజీని తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.